హాయ్, ఈ జీవీ మీ జీవీ జీవీరావు, Indian Telugu car traveller. ఈరోజు మనం చించినాడ నుండి కోనసీమ జిల్లా చించినాడ బ్రిడ్జ్ మీదుగా మన నరసాపురం జర్నీ చేస్తున్నామండి. పార్ట్ టూలో భాగంగా ఈరోజు జర్నీ స్టార్ట్ చేశాము. సో చిన్న రిక్వెస్ట్ అండి, మీరు చూస్తున్న కొత్త వ్యూవర్స్ అయితే కనుక ఒక్క ఫింగర్తో టచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోల్ని మరి నేను మీకు తీయటం తీయడం జరుగుతుంది. సో ఓకే, మరి ఇంకెందుకు, పదం పదండి. Thank you. Okay friends, ఈరోజు పార్ట్ టూలో భాగంగా మనం జర్నీ చేస్తున్నామండి. చించినాడ బ్రిడ్జి నుండి నరసాపురం హైవే జర్నీ చేస్తున్నాము. సో అద్భుతమైన యాత్ర. సో ప్రతి ఒక్కరూ కూడా మీ కామెంట్ రూపంలో ఏ విధంగా ఈ జర్నీ ఉన్నదని తెలియపరచండి నాకు. సో మీరు పార్ట్ వన్ చూడకపోతే పార్ట్ వన్ కూడా చూడండి. సో అదే విధంగా మన పాత వీడియోలు చాలా వీడియోలు ఉన్నాయి, విశాఖపట్నం సిటీ, అలాగే విశాఖపట్నం నుంచి అమలాపురం జర్నీ, సో ఇలాగా యానము, కోనసీమ జిల్లాలో ఉన్న కొన్ని విలేజ్లు ఆల్రెడీ తీసి ఉన్నాయి, అవి చూడండి. సో మీకు ప్రతి రోజు ఒక కొత్త వీడియోని మార్నింగ్ మీకు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ప్రక్కన హైవే ప్రక్కన ఉన్నటువంటి షాపింగ్స్, అదే ఒక అద్భుతమైనటువంటి ఈ ప్రకృతిని మీరు ఎంజాయ్ చేయండి. ఇండియన్ తెలుగు కార్ ట్రావెల్ అనే మన ఛానల్ని రికమెండ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో దీనివలన మీకు ప్రతిరోజు కూడా మరి ఎక్కువ మందికి షేర్ చేస్తే మరి ఎక్కువ వీడియోలు చేయడానికి నాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. సో కారు ట్రావెలింగ్ ద్వారా ఒక అద్భుతమైన ప్రయత్నం చేస్తున్నామండి. మీరు ఎంకరేజ్ చూడండి రైట్ సైడ్, మరి ఇక్కడ కూడా సంక్రాంతి రైట్ సైడ్ చూడండి, సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి రెడీగా టెంట్లు వేసుకున్నారు. ఇవి కోడి పందాలు అవి చేసుకుని వాళ్ళు ఆనందపడతారండి ప్రజలు. మ్యాక్సిమం ఏంటంటే ఏ విధంగా ఉన్నది ఈ సంక్రాంతి భోగి రోజున ఈ వాతావరణం ఏ విధంగా ఉన్నది అనేది చూపెడతామే ఈ రోజు యాత్ర. అంటే మన ఈ జర్నీలో ఈ పీపుల్స్ ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు, సంస్కృతి ఏ విధంగా ఉన్నది అనేది చూపెడతామే నా యొక్క ఉద్దేశం అండి. సో ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే పాలకొల్లు నాలుగు కిలోమీటర్లు వస్తుందండి. లెఫ్ట్ సైడ్ వెళ్తాం మనము, లెఫ్ట్ సైడ్ నరసాపురం వెళ్తాము. నరసాపురంలో మా ఉన్నటువంటి ఆ స్ట్రీట్స్ని మనం ఈరోజు తీస్తామండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడూ చూడనటువంటి ప్రదేశాలు మాత్రమే నేను చూపెడుతున్నానండి. ఎందుకంటే ఏదో ఒక ప్లేస్లో నుంచి కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు ప్రతి ఒక్కరము చూపెడతాము, నేను చూపెడతాను అవి. అవి కాకుండా మరి ఇంకా ఎవరు చూపెట్టలేనటువంటి ఏరియాలని ప్రతి ఏరియాని కూడా నేను కారు ద్వారా తీసుకెళ్ళి మరి చూపెట్టడం జరుగుతుంది. సో ఈ ప్రయత్నాన్ని మీరు అందరూ కూడా నన్ను బ్లెస్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ ఏమి లేదండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేస్తే అదే నాకు పెద్ద ఎంకరేజ్మెంట్.
మీ ఫ్రెండ్కి షేర్ మాత్రం చేయండి. చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ వెళ్తున్నాం కదా, లెఫ్ట్ వెళ్తే నరసాపురము తిరుగుతున్నాము. సో నరసాపురం రూట్కి వచ్చామండి ఇది. సో ఇది చిట్టవరం అంటే ఇది నరసాపురం ముందు ఉన్నది చిట్టవరం. సో నరసాపురం వెళ్తుంటే ఏ విధంగా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అనేది కూడా మీకు చూపెడుతున్నాను. మంచి ప్రకృతి ఉన్నది, పంటలు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఒక అద్భుతంగా మరి ఇది ఆ హైదరాబాదు లేకపోతే వేరే వేరే ఏరియాలో ఉన్న వాళ్ళకి కొత్తగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. సో లోకల్లో ఉన్న వాళ్ళకి ఇది కొంత రోజు చూస్తున్నప్పటికీ మరి మీ ఏరియాని మన వీడియో ద్వారా మన ఛానల్ ద్వారా చూస్తే అదొక అందం. ఖచ్చితమైన కామెంట్ మాత్రం చేయండి, మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా నరసాపురం వెళ్తున్నప్పుడు మనకి మధ్యన ఉన్నటువంటి ప్రదేశాలండి. బస్సు వెళ్తుంది, తణుకు బస్సు ఇది నరసాపురంకి. రోజు అందరూ కూడా సంతోషంగా జర్నీలు చేస్తున్నారండి. ఆ జర్నీలు మీరు ఎక్కడున్నప్పటికీ మీరు మీ ప్రదేశాలు ఎంజాయ్ చేస్తున్నప్పటికీ మిగతా వాళ్ళు కూడా ఎలాగ ఎంజాయ్ చేస్తున్నారని చూపెడతామే నా యొక్క లక్ష్యంగా ఈ రోజు ప్రయాణం చేస్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, కొన్ని బ్రిడ్జెస్ కూడా కాళ్ళ మీద వేశారు, చూస్తున్నారు కదా. సో ఈ విధంగా మరి నరసాపురం ముందు ఏరియాలు ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మనము నరసాపురం ముందుగా మనం జర్నీ చేస్తున్నాము. సో ఒక అద్భుతమైనటువంటి సాహసయాత్ర చేస్తున్నాం మనం. ప్రతిరోజు కూడా కొత్త కొత్త వీడియోల్ని మీకు పరిచయం చేస్తానండి.
సో కార్ డ్రైవింగ్ చేసినప్పుడు ఏంటంటే మనం కరెక్ట్గా వెళ్తాం కాదు, అవతల వాళ్ళు కరెక్ట్గా వస్తున్నారు లేదని కూడా మనం చూసుకోవాలండి. ఎందుకంటే సడన్గా వచ్చేస్తుంటారు సడన్గా మన వెహికల్ మీదకి. సో మన మ్యాక్సిమం ఏంటంటే మనకు తెలిసినంత మట్టుకి ఎదుటి వాళ్ళు ఏ విధంగా వస్తున్నారో కూడా చూసుకుని జర్నీ చేస్తూ ఉండాలండి. అద్భుతమైనటువంటి మరి మన ప్రయాణం మనం చేస్తున్నాము. వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి నరసాపురంకి మనం కోనసీమ జిల్లాలో నుంచి బయలుదేరి వచ్చాము. సో చూడండి ఏ విధంగా ఉన్నది ప్రకృతి, ప్రకృతి జర్నీ, ప్రకృతి ప్రయాణం. సో వైవి లంకని మరి ఒక ఏరియాలోకి ఎంటర్ అవ్వము. లెఫ్ట్ సైడ్ ఉన్నది అది, ఇది వైవి లంక అంట, లెఫ్ట్ సైడ్ ఉంటుంది అది. మీకు టైం ఉన్నప్పుడల్లా మరి ఈ వీడియోలన్నీ కూడా చూస్తుండండి. నేను ఎందుకంటే ఎక్కువ టైం కాకుండా మీకు డైలీ ఒక టెన్ మినిట్స్ మీద కేటాయించడానికి టెన్ మినిట్సే పెడుతున్నాను. ఎందుకంటే ఎవరు కూడా ఎక్కువ టైము మరి మీ యొక్క వ్యక్తిగత పనులు, జాబు, బిజినెస్లో ఉంటారు కాబట్టి జస్ట్ రిలీఫ్ ఇవ్వటాకే పెడతాము. మీకు టైం ఉన్నప్పుడు మొత్తం వీడియోలు చూడండి. కానీ డైలీ కంపల్సరీ మీకు వీడియోస్ వస్తాయి. ఇక్కడ రోడ్డు ప్రక్కన ఫ్రూట్స్ ఇంకా ఫిషెస్ ఇవన్నీ కూడా మరి ఇక్కడ అమ్ముతుంటారండి, చూస్తున్నాను కనబడతాయి. ముందు ముందు అంటే ఒక ఆహ్లాదకరంగా ఉంటుందండి జర్నీ అనేది, ఒక ఎంజాయ్ మాట. సో నాకు చాలా ఇష్టము జర్నీ చేయటం అంటేని. కాబట్టి నేను యూట్యూబ్లో మరి నా యొక్క నేను చేస్తున్న ఎంజాయ్ని కూడా మీకు చూపెడదామని, మీరు కూడా ఎంజాయ్గా ఫీల్ అవుతారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన మనసుకి ఏదైతే ఆనందాన్ని కలిగిస్తుందో అది మాత్రమే మనం చెయ్యాలండి. సో కాబట్టి మనం ఈ విధంగా ప్రకృతిలో తిరుగుతూ ప్రకృతిని ఎంజాయ్ చేస్తున్నాము. ఒకప్పుడు ఏంటంటే మనకి స్కూల్స్లోను కాలేజ్లోను ఒక విజ్ఞాన యాత్రలను పెట్టేవారండి. అది ఎప్పుడో ఒకసారి వెళ్ళి వెళ్ళగలిగి వెళ్ళి చూసేవారు, డబ్బులు లేని వాళ్ళు ఆగిపోయేవారు. కానీ ఈ రోజు నా టెక్నాలజీ పెరిగింది, ఇంట్లో ఉండి ఫ్రీగా మరి ప్రపంచాన్ని చూడగలుగుతున్నాము. సో ఈ అవకాశాన్ని మరి ఇచ్చిన యూట్యూబ్కి thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు సాధారణ పీపుల్ అందరూ కూడా మరి రోజు అన్ని ఏరియాలని అమెరికాని చూస్తున్నారు. అదే అమెరికా కాదు, భారతదేశంలో ఎన్నో ఏరియాలు ఉన్నాయండి, అన్నీ నేను చూపెడతాను. అందరూ వేరే విదేశాలు చూపెడుతున్నారు, నేను భారతదేశాన్ని, మన భారతదేశాన్ని మనం ప్రమోట్ చేసుకోవాలి కాబట్టి సో మనం భారతదేశంలో ఉన్న పరిస్థితులు, ఇక్కడ విధానాలు, జీవన విధానాలు చూపెట్టి తర్వాత ప్రపంచ యాత్ర స్టార్ట్ చేస్తాము. ఇది ఆరంభం మాత్రమే, చాలా చాలా దూరం మనం ప్రయాణం చేయాలి. చూడండి, మనం నరసాపురం దగ్గరకు వస్తున్నాము. వశిష్ఠ గోదావరి రోడ్ అని ఉన్నదండి ఇటు లెఫ్ట్ సైడ్. ఇంచుమించు మనం నరసాపురం దగ్గరలో ఎంటర్ అయిపోయామండి. సో రైల్వే స్టేషన్ రోడ్ అని ఉన్నది, ఒకసారి రైల్వే స్టేషన్ కూడా చూపెడతాను మీకు. సో ఇప్పుడు రైల్వే స్టేషన్ రోడ్లోకి వెళ్తున్నామండి. రైల్వే స్టేషన్ రోడ్లోకి మనం జర్నీ చేస్తున్నాం అన్నమాట. సో ఇది రైల్వే స్టేషన్కి వెళ్తారండి ఈ విధంగాను. డైరెక్ట్ రైల్వే స్టేషన్ చూపెడతాను మీకు, ఎందుకంటే మీరు ఎప్పుడు వచ్చినా ఎలా రావచ్చు అనేది మీకు చూపెడతానని నా ఉద్దేశము. ఇది రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ అండి ఇది. సో లెఫ్ట్ సైడ్ తిరగలేని తర్వాత ఇది రైల్వే స్టేషన్ రూట్. ఓకేనండి, ఇప్పుడు రైల్వే స్టేషన్కి మనం వెళ్తున్నాము. ఇది railway station route. So Narasapuram railway station అండి మనం చూస్తున్నది, వెళ్తున్నది నరసాపురం రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. సో ఇది నరసాపురంలో ఉన్న వ్యక్తులకి అయితే బాగా తెలుస్తుంది, బయటకు వస్తున్న వాళ్ళకి ఎలా వస్తారని చూపెడతామే నా ఉద్దేశం అండి. కనపడుతుంది కదా అది బోర్డు నర్సాపూర్ అని ఉంది చూసారా. సో నర్సాపూర్ ఇదే railway station, Narsapur railway station. Train కూడా ఉందండి రెడీగాను. Narsapur railway station.
ఇంకోండి నరసాపూర్ రైల్వే స్టేషన్ వచ్చింది చూడండి. నరసాపూర్ రైల్వే స్టేషన్ అన్నమాట ఇది. సో ఈ విధంగా ఉంటుంది. సో మనం నరసాపూర్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఒకసారి చూడండి మొత్తం అవన్నీ కూడా ఏ విధంగా కనపడుతున్నాయేమో. ట్రైన్స్ రెడీగా ఉన్నాయంటారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఎండ్ అండి. నరసాపురం అనేది ఎండ్ మాట, రైల్వే ట్రాక్ ఎండ్. సో ఈ విధంగా ఇక్కడ నుంచి హైదరాబాద్ ఇంకా అనేక ఏరియాలకి కనెక్టివిటీ ఉంటుంది. ట్రైన్స్ ఉన్నాయి, ఇలాగ లోకల్ ట్రైన్లు అన్నీ కూడా ఉంటాయి. ఓకే, ఇది నరసాపురంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ఏరియా. సో కాబట్టి ఈరోజు నరసాపురం అనే ఏరియాని చూసాము. పార్ట్ టూని ఇక్కడతోటి క్లోజ్ చేస్తున్నామండి. Okay, thank you, thank you very much.